మరి వచ్చిన revanth reddy ప్రభుత్వం ఏం ప్రభుత్వం అంటే ఇది ప్రజాపాలన ప్రభుత్వం అంటే, ప్రజల కోసం ఏర్పరచుకున్న ప్రభుత్వం అంటే. మరి పేదలకు న్యాయం జరగాలి, పేదలకు అండగా నిలవాలి, మరి పేదల కోసమే పుట్టింది ప్రభుత్వం, పేదల కోసమే వచ్చింది కాంగ్రెస్ అని చెప్పిండ్రు కదా. మరి చెప్పిన మాట ప్రకారం మరి ఎక్కడ నిరూపించుకున్నారు ఒకసారి చూడండి. ఇవాళ ఈ అమ్మ వచ్చింది, ఈ అమ్మ ఆశ్రయించింది, మా అబ్బాయికి ఫోన్ చేసింది, ఇట్లా సమస్య ఉంది సార్ డబుల్ బెడ్రూమ్ సంబంధించి, డబుల్ బెడ్రూమ్ను అమ్ముకుంటున్నారు, కొనుక్కుంటున్నారు, రెంటుకుంటుడే అధ్వానం అంటే దానికి అమ్మకాలు కొనకాలు కూడా జరుగుతూ ఉన్నాయి, దానికి ఇంకా ఫాల్ సీలింగ్ కూడా వేయించుకొని చక్కగా రంగులద్ది 1 లక్ష అదనంగా అమ్ముకుంటారట. ఇటువంటి పరిస్థితి ఉంది సార్. మాలాంటి అర్హులైన వాళ్ళకి ఇవ్వకపోవడం వల్ల డబుల్ బెడ్రూమ్ల మీద ఎంత దందా జరుగుతుందో మీకు తెలియట్లేదు సార్. నేను చెప్తా, నా 2 నిమిషాలు నా వాయిస్ తీసుకోండి, నన్ను స్వీకరించండి అని చెప్తే మనం పిలిపించారు. ఇక వచ్చిన అమ్మ పరిస్థితి ఇట్లా ఉంది. మరి రానోళ్ళ పరిస్థితి ఇంకా ఆడ వందల మంది ఉన్నారు సార్. కనీసం ఇట్లా మీడియా ఛానళ్ళు ఉంటాయి, ఇట్లా మాట్లాడాలని తెలియలేని నిరుపేద స్థాయిలో ఎంతోమంది పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు సార్ అని చెప్తా ఉన్నారు. మరి ఇంతమంది కనీసం ఇల్లు గతి లేక, ఇల్లు రెంటు కట్టలేక, ఏదో కూలి నాలేసి కడదామని పోయిన వాళ్ళకి ఇంత అన్యాయం చేస్తూ ఉంటే ఇది ప్రజాపాలన ఎట్లయితుంది? ఇంకా మీరు ప్రజల కోసం ఎన్నుకోబడి మీరు ఆ సీట్లలో కూర్చొని ఏమి ఉపయోగం, ఎవరికి ఉపయోగం? వీళ్ళకి అర్హులైన వాళ్ళకి న్యాయం చేయలేనప్పుడు, అర్హులైన వాళ్ళకి ఇల్లు ఇవ్వలేనప్పుడు మీకు అధికారం ఎందుకు, మీకు పదవులు ఎందుకు, మళ్ళీ మీకోసం ఎన్నికలు నిర్వహించడం ఎందుకు, మిమ్మల్ని ఎన్నుకునేది ఎందుకు? మీకేమో ఉచితంగా కారు కావాలి, ఉచితంగా డీజిల్ కావాలి, ఉచితంగా బంగళాలు ఇవ్వాలి. మీరు వండుకునే బంగళాలని పెద్ద పెద్ద ప్యాలెస్లు రాజమహల్లా ఉంటాయి. వీళ్ళకి కట్టించిన ఆఫ్టర్ ఆల్, నేను మళ్ళీ అంటున్నా, ఆఫ్టర్ ఆల్ డబుల్ బెడ్రూమ్లల్లా ఇవాళ అర్హులైన వాళ్ళు పొందలేకపోతా ఉన్నారు. ఆ డబుల్ బెడ్రూమ్లు ఆఫ్టర్ ఆల్ డబుల్ బెడ్రూమ్లు అర్హులైన వాళ్ళకి ఇవ్వలేకపోతా ఉన్నారు. ఒక్క మినిస్టర్ వండుకోనికి పెద్ద ప్యాలెస్, ఒక ఎమ్మెల్యే వండుకోనికి పెద్ద ప్యాలెస్, ఒక ముఖ్యమంత్రి వండుకోనికి పెద్ద ప్యాలెస్. అర్హులైన వాళ్ళకు, గతి లేని వాళ్ళకు, మధ్యతరగతి వాళ్ళకు, ఒంటరి మహిళలకు ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు మీరు అందజేయలేకపోయినప్పుడు మరి మీకెందుకు ఆ ప్యాలెస్లు? మీకెందుకు నెలకు 2 లక్షలు 4 లక్షల జీతాలు? మీకెందుకు ల్యాండ్ క్రూజర్లు? మీకెందుకు ఫార్చునర్లు? ఇవన్నీ మీరు రాజభోగాలు అనుభవించబడుతుంది. ఇవాళ గిసొంటి మహిళలకేమో ఒకటి అండగా నిలవకపోతే గవర్నమెంట్ అధికారులకు నిజంగా అప్రోచ్ అయితే గింత అధ్వానమా? సరే, పోరంబోగ్గాలు ఎవడో ఇంకోడో ఇంకోడో డబ్బుల కాశపడి ఇక పేదలమైన దందా చేసేటోడు ఒకడు వచ్చిండు, కొన్నాడు, అమ్ముదామని చూస్తున్నాడు. మరి కలెక్టర్ని ఆశ్రయించినప్పుడు, ఎంఆర్ఓని ఆశ్రయించినప్పుడు, అక్కడ విఆర్ఏని ఆశ్రయించినప్పుడు గీదన వీళ్ళకి చేయాల్సిన న్యాయం రిపోర్ట్ ఏ విధంగా తయారు చేస్తాం? డాటా ఉండదా? నిజంగా గవర్నమెంట్ ఈ డబుల్ బెడ్రూమ్ అనే ఇక్కడ ఒక డబుల్ బెడ్రూమ్ ఉంటే దీన్ని ఎవరికి అలాట్ చేసిందో వాళ్ళ దగ్గర డాటా ఉండదా? మరి ఓనర్ ఈయనైనప్పుడు మళ్ళీ ఆన్ పేరు మీదకి ఎట్లా పోయింది? ఎట్లా అమ్మినరని వాళ్ళని అడగరా? ఎట్లా కొన్నరని వీళ్ళని అడగరా? అవన్నీ వదిలేసి ఇంత సామాన్లు పెట్టి ఇట్లా తాళాలు వేసుకొని మహిళలను బయటికి గెంచేయడం న్యాయమా? సరే, రెంట్కు ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఇదే తప్పు. దాన్ని ఇంకా అమ్మడాన్ని ఏ విధంగా తీసుకుంటాం? మరి డబుల్ బెడ్రూమ్లలో టౌన్లో ఉండలేక డబుల్ బెడ్రూమ్లో పోయి రెంట్ కట్టుకొని ఉంటుందంటే మరి అర్హురాలు ఈమెనా, మరి లేకపోతే అమ్ముకున్నామెనా?
మీరు చెప్పుండ్రి. గిసొంటి అధ్వానమైన పరిస్థితి అంటే నిజంగా నేను గతంలో కూడా చాలాసార్లు చెప్పినా, మళ్ళీ కూడా చెప్తున్నా, ఏ ప్రభుత్వం వచ్చినా ఏ పార్టీ ఉన్నా సరే నిజంగా అర్హులైన వాడికి న్యాయం చేస్తే, అవసరం ఉన్న చోట నిధులు కేటాయిస్తే, అవసరం ఉన్న చోట అవసరం ఉన్న గడపకు పథకాలు ప్రవేశపెడితే సమస్య ఉండవు ఈ రాష్ట్రంలో. గీ అమ్మకి డబుల్ బెడ్రూమ్ అవసరం ఉంటే గీ అమ్మకే ఇచ్చేయి. ఈ కొనేటోడు ఉన్నాడు, అమ్మేటోడు ఉన్నాడు కదా. అసలైనోడికి ఇవ్వకుండా అవసరం లేని వాళ్ళకు, అనవసరంగా దందాలు చేసేటోళ్లకు డబుల్ బెడ్రూమ్లు కేటాయిస్తే వాళ్ళు పుక్కర్లకు తీసుకుంటారు, అవోటి ఇవోటి లెక్కలు చూపించి ఓ 50,000 అదనంగా వాళ్ళకి అమ్ముకుంటారు. వాడు ఇంకా ఫాల్ సీలింగ్ చేపించి దాన్ని ఇంకో 1,00,000 రూపాయలకు ఇంకోళ్ళకి అమ్ముదామని చూస్తాడు. ఇది దందా అయిపోయింది కదా. పేదోడికి ఇల్లేడు దొరికే, పేదోడు ఏడమండుకోవాలి? ఇన్నేళ్ళ భారతదేశంలో, భారతదేశం దాకేందుకు తెలంగాణ ముచ్చటే మాట్లాడుకుందాం. 10 ఏళ్ళు దాటిపోయా. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఇంకో 14 నెలలే, 11 సంవత్సరాలు 4 నెలలు అయిపోయాయి తెలంగాణ వచ్చి. ఇంకా కూడా గిసొంటే ఒక అమ్మకు ఒక డబుల్ బెడ్రూమ్ దొరకలేదు. ఇంకేమున్నా చెప్పు ఇక మీరు ఉద్ధరించింది ఏముంది? నేను ఆడ పథకం పెట్టినా, ఈడ పథకం పెట్టినా, ఆడ ప్రాజెక్టు కట్టినా, నా పథకం అందరిని గడపలేదు, ఇది ప్రజాపాలన అని ఒకడు, ఇక ప్రతి ఒక్క మహిళ నా బస్సు యూజ్ చేసుకుంటుందని ఒకడు. అరే పండుకొని కిల్లు గతి లేదురా నాయన అంటే బస్సు ఉంటేంది, ఇక హెలికాప్టర్ ఉంటేంది. ఇటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉన్నప్పుడు గవర్నమెంట్ కూడా చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి. దయచేసి ఇట్లాంటి వాళ్ళకు న్యాయం చేయరు. ఇట్లాంటి వాళ్ళకు దయచేసి ఇప్పుడు వచ్చే మళ్ళీ పేసులో ఎప్పుడైతే మీరు డబుల్ బెడ్రూమ్ కేటాయిస్తారో దయచేసి అర్హులైన వాళ్ళు గుర్తించుండ్రి. ఓ 4 రోజులు లేట్ అవుతావా, అధికారులను జర స్ట్రిక్ట్గా పెట్టుండ్రి. నిజంగా వాళ్ళకి ఏమున్నది ఏం లేదు, వాళ్ళు ఏ పర్పస్లో కొందామని చూస్తారు, గవన్నీ లెక్కల ఆధారంగా తీసుకొని వాళ్ళకు అందజేయాలి. ఇవాళ ఒక కేఆర్టీవీకి ఒక అమ్మ రజనీ వచ్చింది. రాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇట్లాంటి రజనీలు? ఆశ్రయించలేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? దయచేసి నేను మళ్ళా కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా గవర్నమెంట్ను, అధికారులు కూడా చాలా అన్యాయంగా 5కో 10కో లొంగిపోయి లంచాలు తీసుకొని మరి నిర్లజ్జంగా, అంటే బాధ్యతలను మర్చిపోయి నైతిక విలువలను మర్చిపోయి అట్లాంటి ఇక ఈ రియల్ ఎస్టేట్ దందాలు చేసే వాళ్ళకు లొంగిపోవడం అనేది చాలా చాలా సిగ్గుచేటు. మీరు ఎప్పుడైతే సీరియస్ యాక్షన్ తీసుకొని ఈ యొక్క వ్యవస్థలో పేదవాడికి న్యాయం చేసేటట్టు రాజకీయ నాయకులు, గవర్నమెంట్ అధికారులు ఎప్పుడైతే వాళ్ళ యొక్క బాధ్యతలు నిర్వహిస్తారో అప్పుడే ఈ రాష్ట్రం కావచ్చు, ఈ దేశం కావచ్చు మంచిగా ఉంటుంది. ఇక అంతకాలం మీరు అట్లా చేయనంతకాలం బయటికి ఎన్ని చెప్పినా కూడా ఇక గిట్ల మేము వార్తలు చదువుతూనే ఉండాలి, గిట్ల మీరు మా దగ్గరికి వస్తూనే ఉంటారు. ఇది మారదు.